హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Happy Diaries. ఈరోజు ఈ వీడియోలో పిల్లలకి ఎంతో ఇష్టమైన మసాలా పాస్తా అండి. ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. పాస్తా ఉడకబెట్టడానికి ఒక ప్యాన్లో 3 కప్పులు వాటర్ వేసుకుని ఇందులోనే 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవడం వల్ల పాస్తా ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయండి. వాటర్ మరుగుతున్నాయి కదండి, ఇందులోనే ఒక కప్పు పాస్తా వేసుకుని ఉడికించుకోవాలండి. పాస్తా ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదండి, ఒక 80% పాటు ఉడికితే సరిపోతుందండి. ఎక్కువగా ఉడికితే మనం కలిపినప్పుడు పాస్తా షేప్ అవుట్ అయిపోతాయండి. పాస్తా ఉడికిందండి. ఇప్పుడు వాటర్ నుండి సపరేట్ చేసుకొని పైన చల్లటి వాటర్ వేసుకోవాలండి. చల్లటి వాటర్ వేసుకోవడం వల్ల పాస్తా మెత్తబడకుండా ఉంటాయండి. ప్యాన్లో 3 టీ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ సన్నగా కట్ చేసిన వెల్లుల్లి, 1 టీ స్పూన్ అల్లం ముక్కలు, 1 టీ స్పూన్ పచ్చిమిర్చి ముక్కలు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే అరకప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత అరకప్పు క్యారెట్ ముక్కలు, అరకప్పు టమాటా ముక్కలు వేసుకుని ఇవి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఒక 5 నిమిషాల పాటు మగ్గితే సరిపోతాయండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్టు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ కారం వేసుకుని ఒకసారి అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ సోయా సాస్, 1 tea spoon red chilli sauce, 3 స్పూన్ల టమాటా కెచప్ వేసుకోవాలండి. ఇవి అంతా కలిసేలా కలుపుకుని ఒక 5 నిమిషాల పాటు ఇవి ఉడికించుకోవడానికి ఒక కప్పు వాటర్ వేసుకుని కొంచెం ఉడికిన తర్వాత ఇందులో మనం ఉడికించుకున్న పాస్తా వేసుకుని మనం వేసిన మసాలా, సోయా సాస్లు ఇవన్నీ పాస్తాకి పట్టేలా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత మసాలా అంతా పాస్తాకి బాగా పట్టింది కదా, మన పాస్తా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పైన కొత్తిమీర వేసుకుని ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మసాలా పాస్తా రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.